హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. చికెన్ లెగ్ పీసెస్ చక్కగా కేఎఫ్సీకి వెళ్ళి ఎంతో ఎంజాయ్ చేస్తాం కదా. మరి వాటిలో ఒక చాలా రకాలైతే వచ్చాయి. దానిలో ఒక 3 రకాలు నా ఫేవరెట్, మా ఇంటిలో ఫేవరెట్. సో మీకు కూడా చెప్దామని తీసుకొచ్చేసాను. వీడియో ఫుల్గా చూడండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారు. మరి ఎలా చేద్దామో స్టార్ట్ చేద్దామా? ముందుగా చికెన్ ఇలా పీసెస్గా, లెగ్ పీసెస్గా కట్ చేయించుకోవాలి. దానికి మనం కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల వరకు ఉడకాలి, అలాగే మన మసాలా కూడా బాగా పట్టాలి. సో చక్కగా ఘాట్లు అయితే పెట్టేస్తాం. సరే, నేను ఒక 3 లెగ్ పీస్లు అయితే తీసుకున్నా, ఎందుకంటే 3 టైప్స్ అని చెప్పాను కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసి పెట్టాను. సో మీకు ఏ రెసిపీ అయితే కావాలో అది ఒక్కసారి చూసి ఓపిక్గా పిక్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే చికెన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, అంటే రుచికి సరిపడినంత, మీరు తీసుకునే పీసెస్ని బట్టి ఈ క్వాంటిటీస్ ఎక్కువ తక్కువ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ పసుపు, అలాగే ఒక 2 స్పూన్ల ఇది గరం మసాలా నేనే ప్రిపేర్ చేసుకున్న. కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి నేను ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది, బయట తీసుకున్నదైతే ఒక 2 స్పూన్లు కావాల్సి ఉంటుంది. అలాగే ఒక 2 స్పూన్ల బియ్యం పిండి. బియ్యం పిండి బయట కొన్నదే, లేదు అంటే మిక్సీలో ఆడించుకున్న పిండి అయినా సరే ఏం పర్వాలేదు. అలాగే ఒక 3 నుంచి 4 స్పూన్ల అప్పుడే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. ఆ తర్వాత కార్న్ స్టార్చ్ అనమాట. కార్న్ స్టార్చ్ కూడా మనకి బాగా బైండ్ అవడం కోసం, అలాగే క్రిస్ప్గా రావడం కోసం ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. సో మీరు తీసుకున్న ఈ చికెన్ పీసెస్ని బట్టి మీరైతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మ్యాక్సిమం సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఆ తర్వాత ఒక హాఫ్ నిమ్మ చెక్క చక్కగా రసం పిండేసుకోండి. చిన్న కాయ అయితే ఒక ఫుల్ నిమ్మకాయ అయితే వేసేయండి, కొంచెం పెద్దదైతే మాత్రం హాఫ్ సరిపోతుంది. ఆ తర్వాత ఇది ప్రీమిక్స్ అనమాట చికెన్ ఫ్రైకి. నేను బయట మార్కెట్లో తీసుకున్నాను. ఇది స్కిప్ చేసినా పర్వాలేదు. దీనిలో కూడా మనం ఇప్పుడు వేసిన స్టార్చ్, బియ్యం పిండి ఇవే ఉంటాయి. సో బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి, ఎందుకంటే అంతా కూడా మన చికెన్ పీస్కి పట్టాలి కాబట్టి. ఆ తర్వాత లైట్గా, అంటే ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి లైట్గా వాటర్ పోసుకోండి. అప్పుడు మనకి ముక్కలకి బాగా పట్టుద్ది. ఒక 3 నుంచి 4 స్పూన్ల పెరుగు వేసుకోండి. పెరుగు పుల్లగా ఉంటే బాగుంటుంది, లేదు అంటే ఏది అవైలబుల్గా ఉంటే అదే తీసుకోండి. ఇలా కొంచెం టైట్గా ఉండేలానే కలుపుకోవాలి. దానిలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసేయండి. సూపర్ యమ్మీగా ఉంటుంది అండ్ చక్కగా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. నేను ఒక్కొక్కటి ఎందుకు చేశానంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పీస్ తీసుకున్నారు కాబట్టి నేనైతే ఒకటే తీసాను. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు అయితే మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేయాల్సి ఉంటుంది. సో సేమ్ ఇలాగే ప్రాసెస్ ఫాలో అయితే మాత్రం మీరు సూపర్ కాంప్లిమెంట్స్ అయితే తీసుకుంటారు. ఆ తర్వాత వేరొక బౌల్లో ఒక 2 ఎగ్స్ని తీసుకోవాలి. అవి మనం బీట్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ ఏంటంటే మనం పైన కోట్ చేస్తాం కదా, ఇవి బాగా అతుక్కోవడానికి అండ్ అలాగే మంచి టేస్టీగా కొంచెం ఉబ్బుగా రావడానికి కూడా ఉపయోగపడుతుంది. లేదు అంటే మైదాని కలిపి ఇలా లైట్గా లిక్విడ్గా చేసుకొని కలిపినా కూడా బాగుంటుంది. సో ఎగ్ అయితే ఒక టేస్ట్లో ఉంటుంది, మైదా పిండితో అయితే ఇంకొక టేస్ట్లో ఉంటుంది. సో కలిపి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బ్రెడ్ క్రాంప్స్ అనమాట. అంటే ఏం లేదు, బ్రెడ్ పీసెస్ని మిక్సీలో వేసుకొని చక్కగా పౌడర్ చేసేసుకోవడమే. ఇది మనకి బ్రెడ్ చికెన్ అన్నాను కదా, బ్రెడ్ చికెన్ కోసం చేస్తామన్నమాట. ఆ తర్వాత నూడిల్స్, ఇవి బయట మనకి ఇట్లా పచ్చివి అమ్ముతారు కదా, ఈ నూడిల్స్ని మనం బాగా చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. ఉడికించిన నూడిల్స్ని కూడా మనం చేయొచ్చు, కానీ కొంచెం టైం వేస్ట్. ఇదైతే కొంచెం గట్టిగా క్రిస్ప్గా ఉంటాయి ఇట్లా చేసామంటే. లేదు కొంచెం మెత్తగా ఉండాలి అనుకుంటే కనుక ఉడికించి తీసుకున్నా పర్వాలేదు. ఆ తర్వాత ఇవైతే కార్న్ ఫ్లేక్స్ మనకి పచ్చివి బయట మార్కెట్లోనే దొరుకుతాయి. ఇవి కూడా తీసుకొని క్రాష్ చేసుకోండి. అయితే చేత్తో కొంచెం చేతికి గుచ్చుకునే ఛాన్స్ ఉంది. సో ఏదైనా ఒక దంచేదైతే బాగుంటుంది. సో ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మైదా పౌడర్ ఉంటుంది కదా, ఆల్ పర్పస్ పౌడర్లో ఇట్లా ముంచేసేయండి. చక్కగా మనకి కేఎఫ్సి చికెన్ ఎలా చేసుకుంటామో అలాగే వచ్చేస్తుంది. అయితే కేఎఫ్సి చికెన్కి స్కిన్ ఉండాలి, దీనికి స్కిన్ లేదు. సో మీరు ఇదొక్కటి చూసుకోండి. ఆ తర్వాత దాన్ని మనం మన ఎగ్ మిక్స్చర్ ఉంది కదా, దానిలో పెట్టి బాగా కోట్ చేసేయాలి. మొత్తం పీస్ అంతా కూడా ఆ ఎగ్ మిక్స్చర్లో మునగాలన్నమాట. నేను ఈ బౌల్ కాబట్టి కొంచెం చేత్తో వేస్తున్నాను, అదే ప్లేట్లో తీసుకుంటే మాత్రం కలపడానికి ఈజీగా కూడా ఉంటుంది. లేదా కొంచెం పెద్ద బౌల్ అయితే తీసుకోండి. సో మళ్ళీ మైదాలో పెట్టేసి, అంటే సెకండ్ కోటింగ్ అనమాట.
మళ్ళీ ఎగ్ మిక్చర్లో పెట్టేసేయండి. ఎందుకంటే ఇది ముందుగా మసాలాకు పెట్టాం కదా, ఆ మసాలా పీస్కి పట్టు ఉండడం కోసం మైదాలో ముంచుతున్నాము. ఇలా డైరెక్ట్గా మసాలాలో నుంచి ఎగ్లో కానీ ముంచామంటే ఈ ఎగ్లోనే మసాలాలంతా కూడా పోతాయి. సో ముందుగా అందుకే మైదాలో మిక్స్ చేసాము. లేదు మీకు పర్వాలేదు అనుకుంటే మైదాని స్కిప్ చేసి ఎగ్ మిక్చర్లో పెట్టినా సరే సూపర్గా ఉంటుంది. తర్వాత బ్రెడ్ క్రామ్స్లో ముంచేస్తామన్నమాట. ఇది బ్రెడ్ చికెన్ అనమాట. బ్రెడ్ చికెన్ లెగ్ పీస్ అయితే రెడీ. సూపర్ ఎమ్మీగా ఉంటుంది. అయితే మనం ఇది రెడీ చేసేటప్పుడే కొంచెం నూనె అయితే మనం పొయ్యి మీద పెట్టేసుకున్నట్లయితే ఇవి ఈ తడిని పీల్చేసుకొని ఉండకుండా ఉంటుంది. స్టవ్ పైన ఇవి మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడే ఆయిల్ హైలో పెట్టి వేడి చేసేసుకుంటే వెంటనే మనం ఫ్రై చేసుకోవడానికి క్రిస్ప్గా రావడానికి చాలా బాగుంటుంది. సో ఇలా పీసెస్ అన్నిటినీ కూడా మళ్ళీ మైదాలోను ఎగ్ మిక్స్చర్లోను కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. అలా ఎగ్ మిక్స్చర్లో కలిపిన ఈ చికెన్ని ఇప్పుడు మనం కార్న్ ఫ్లేక్స్లో ముంచుతామన్నమాట. ఇదొక చికెన్, ఇదే కార్న్ చికెన్ లెగ్ పీస్. మనం పేర్లు ఏదైనా పెట్టుకున్నా టేస్ట్ మాత్రం ఇంపార్టెంట్. సో ఇలా చేస్తే మాత్రం అదిరిపోతుంది. ఆ తర్వాత థర్డ్ పీస్ కూడా మనకి మైదాలో డిప్ చేసేసి ఆ తర్వాత ఎగ్ మిక్స్చర్లో డిప్ చేసేసి వేసేయడమే. ఇలా 3 టైప్స్, 3 రకాలుగా అయితే చెప్పాను. ఇంకొకటి ఏంటంటే లేస్ ఉంటాయి కదా, లేస్లో కూడా ముంచి చేస్తున్నారు, అది కూడా చాలా బాగుంది. సో ఈసారి అయితే అది చేసి పెడతాను. సో ఇట్లా నేను ముందే ఆయిల్ స్టవ్ మీద పెట్టేశాను, కనిపించింది కదా. ఇది బాగా కలిపిన తర్వాత ఎగ్ మిక్స్చర్లో కూడా ఇలా డిప్ చేసేయండి. ఫుల్గా మొత్తం తడిచేలాగా డిప్ చేసి ఇప్పుడు నూడిల్స్ ఉన్నాయి కదా, నూడిల్స్లో కూడా వేసేయండి. Noodle chicken leg piece ready అయిపోతుంది. చూసారా, సూపర్ యమ్మీగా ఉంటుంది. పైనేమో క్రిస్ప్ క్రిస్ప్గా అంటే చక్కగా కరకరలాడుతూ ఉంటుంది. అండ్ లోపలేమో జ్యూసీ చికెన్ అనమాట. ఇప్పుడు డైరెక్ట్ మనం బాగా కాగిన ఆయిల్లో వేసేయాలి. అయితే మనం ఫస్ట్ హైలో పెట్టుకోవాలి, ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆ తర్వాత చికెన్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కి దింపేసి, ఎందుకంటే లోపల చికెన్ ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో మెల్లగా ఒక 10 నుంచి 15 నిమిషాలు కొంచెం టైం తీసుకొని ఉడికించుకోండి. సో పైన కలర్ ఏమో గోల్డెన్ బ్రౌన్ వస్తుంది, లోపల చికెన్ కూడా ఉడికి చాలా బాగుంటుంది.
ముందే మనం హైలో పెట్టేసాము అంటే మొత్తం బ్లాక్ అయిపోతుంది అండ్ లోపల చికెన్ ఉడకకుండా ఉంటుంది. సో ఇది మాత్రం మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే చికెన్కి మనం కట్స్ పెట్టాం కదా, ఈ వేగిన తర్వాత కొంచెం అంటే హాఫ్ వేగిన తర్వాత ఆ కట్స్ని మళ్ళీ ఒక్కసారి ఇలా చేసుకున్నట్లయితే లోపలికి ఆయిల్ వెళ్ళి చికెన్ బాగా ఉడుకుతుందన్నమాట. చూసారా, ఇలా అయితే ఉంటుంది. సో హాఫ్ కుక్ అయింది. ఇంకొక 10 మినిట్స్ ఉంచేసాము అంటే లోపలికి కూడా ఉడికి సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా థిక్ బ్రౌన్ కలర్లో వచ్చుద్ది పైకి. సూపర్గా అయితే ఫ్రై అయిపోయింది. ఇవి మనం టిష్యూ పేపర్స్ తీసుకోవాలి, లేదు అంటే కన్నాల గిన్నెలో వేసుకున్న ఆయిల్ అంతా కూడా డ్రైన్ అయ్యే వరకు, అంటే డ్రై అయ్యే వరకు ఉంచినట్లయితే వేడి తగ్గుతుంది అండ్ మన ఆయిల్ కూడా డ్రైన్ అయిపోయి సూపర్గా ఉంటాయి. మరి రెసిపీ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చాలా చాలా వెరైటీ రెసిపీస్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం చికెన్ని ప్లేట్లోకి తీసేసుకున్నాము. దీనికి కొంచెం నిమ్మరసం లేదా టమాటా కెచప్ లేదా మయోనైస్ ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. లేదు అంటే ఈజీగానే పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. మనం ఎక్కువ మసాలాలు వేయలేదు చూసారు కదా. సో మీరు కొంచెం స్పైస్గా తినాలి అనుకుంటే ఇంకొంచెం మసాలాస్ అవి పెంచుకుంటే బాగుంటుంది. లేదు అంటే ఇది మీడియంగా సూపర్గా అద్దిరిపోతుంది. Thank you for watching friends.